Skill development case నుంచి Chandrababu Naidu గారికి పూర్తిగా విముక్తి లభించింది. ఏపీసీఐడి వాళ్ళు మొన్న జనవరిలోనే ఏసీబీ కోర్టులో ఒక రిపోర్ట్ దాఖలు చేశారు. అందులో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎటువంటి ఆధారాలు దొరకలేదు, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఇదిగో ఈ కేసును మూసేస్తున్నాము అని చెప్పారు. అందుకు ఏసీబీ జడ్జి కూడా అంగీకరించారు. సో ఏపీసీఐడికి సంబంధించినంత వరకు ఈ కేసు క్లోజ్ అయింది. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి ఒక కేసు ఉన్నది. అసలు ఈ కేసు మొదలైందే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా. మొదట జిఎస్టీ అనుకోండి, జిఎస్టీ నుంచి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సమాచారం వెళితే వాళ్ళు కేసు పెట్టారు. అప్పటి నుంచి ఈడీ ఈ కేసును దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో చాలామందిని అరెస్ట్ చేసింది, ఎస్పెషల్లీ డిజైన్ టెక్ సీమెన్స్ కంపెనీకి చెందినటువంటి కొంతమంది ఉద్యోగుల్ని. దాదాపు యాభై మూడు కోట్ల రూపాయల వాళ్ళ ఆస్తులను కూడా అటాచ్ చేసింది. దీనికి సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా విశాఖపట్నం పిఎంఎల్ఏ కోర్టులో, అంటే prevention of money laundering act court ఒకటి ఉన్నది విశాఖపట్నంలో, అక్కడ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ని వేసింది. అందులో చాలా స్పష్టంగా Chandrababu Naidu గారికి ఈ ప్రొసీడ్స్ ఆఫ్ the crime, ఇందులో అవినీతి జరిగిందని కదా ఈడీ కేసు పెట్టింది, కానీ ఆ అవినీతి అంతా కూడా డిజైన్ టెక్ సంబంధించి, సీమెన్స్కి సంబంధించి, ఇతరులకు సంబంధించి, ఏపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి సంబంధించి కాదు. వాళ్ళ పాత్ర ఏమీ లేదు. ముఖ్యంగా Chandrababu Naidu గారి పాత్ర ఇందులో లేదు. ఈ డబ్బుతోటి Chandrababu Naidu గారికి ఏ రకమైన సంబంధము లేదు అని చెప్పి తాజాగా వేసినటువంటి సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో స్పష్టంగా చెప్పింది. సో దీంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినంత వరకు కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో Chandrababu Naidu గారికి ఎటువంటి సంబంధం లేదు అని క్లీన్ చిట్ ఇచ్చినట్టు భావించాలి. డిజైన్ టెక్ సిస్టమ్స్ ఇతరుల మీద కేసు ఎందుకు నడుస్తోంది? అసలు ఈ కేసు ప్రారంభమైంది అక్కడ. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకున్నారు, త్రీ సెవెంటీ వన్ క్రోర్. ఆ డబ్బు తీసుకొని దానికి సంబంధించి జిఎస్టీ ఇతర పన్నులు ఏవైతే కట్టాలో వాటిని ఎగ్గొట్టడానికి కొన్ని షెల్ కంపెనీలు క్రియేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదో సర్వీసెస్ తీసుకున్నట్టుగా రాసుకొని ఆ విధంగా ఇదంతా ఎగ్గొట్టారు. అక్కడే వాళ్ళు పట్టుబడ్డారు. ముఖ్యంగా design tech systems M D Vikas Khanvelkar అనే అతను, అలాగే ఈ సీమెన్స్కి సంబంధించి మాజీ ఎండి సుమన్ బోస్ అనే అతను, వీళ్ళందరూ ఇందులో పాత్ర పోషించారు. ఈ విధంగా జిఎస్టీని ఎగ్గొట్టడంలో, షెల్ కంపెనీలు క్రియేట్ చేయడంలో అని చెప్పి కేసులు పెట్టారు. అయితే అప్పుడే ఈడీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సమాచారం పంపించారు. దాన్ని అడ్డుగా పెట్టుకొని, ఆసరాగా తీసుకొని అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇదిగో రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో పనిచేసిన అధికారుల మీద, అట్లాగే Chandrababu Naidu గారి మీద కేసు పెట్టి ఆయన జైలుకు పంపించింది.
ఇప్పుడు ఏపీసీఐడి క్లోజ్ చేసింది ఆ కేసుని. అలాగే ఈడీ కూడా అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇతరులకు కానీ సంబంధం లేదు అని చెప్పింది. సో ఇంత స్పష్టంగా విశాఖపట్నం పిఎంఎల్ఏ కోర్టులో వాళ్ళు సప్లిమెంటరీ ఛార్జ్షీట్ వేసి దానికి సంబంధించి ఒక ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చారు. అయితే సాక్షి వాళ్ళు ఇవాళ ఏమని రాశారో చూడండి. బాబును వదలని స్కిల్ అని వేశారు. స్కిల్ స్కామ్ కేసులో ఈడీ దూకుడు, సిఐడి సిట్ కేసును ఇటీవల అడ్డగోలుగా క్లోజ్ చేసిన చంద్రబాబు కూటమి ప్రభుత్వం. ఏపీసీఐడి క్లోజ్ చేసింది కదా, కానీ దర్యాప్తును వేగవంతం చేసిన ఈడీ విశాఖలోని ప్రత్యేక పిఎంఎల్ఏ కోర్టులో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు. చంద్రబాబు సన్నిహితుల డిజైన్ టెక్ కంపెనీకి చెందిన మరో ఇరవై మూడు కోట్ల ఆస్తులు జప్తు అని చెప్పి రాశారు. వార్తను ఎట్లా ప్రారంభించారో చూడండి. చంద్రబాబు సూత్రధారి, కుట్రదారు, లబ్ధిదారుగా సాగించిన స్కిల్ స్కామ్ కేసుపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మరోసారి కొరడా జొలిపించింది అని చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఏదో సంబంధం ఉన్నట్టు, ఆయన మీద ఈడీ ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నట్టు వీళ్ళు ఒక పెద్ద అబద్ధపు కథనాన్ని రాశారు. దేశంలో ఏ మీడియాలో కూడా ఇటువంటి కథనం రాలా. ఎందుకంటే ఈడీ వాళ్ళు చెప్పింది ఒకటి, వీళ్ళు రాసేది ఒకటి. ఇన్ఫ్యాక్ట్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఇండియన్ ఎక్స్ప్రెస్ వార్త. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఏం రాశారో చూడండి. E D files complaint in Siemens case అన్నారు. అందులో ఎక్కడా చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన లేదు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో అయితే క్లియర్గా E D clears Naidu of money laundering in A P skill scam. Enforcement Directorate has said it found no role of A P Chief Minister N Chandrababu Naidu in alleged laundering or handling of proceeds of crime linked to the A P State Skill Development Corporation Siemens project అని చెప్పి నేను చెప్పిన డీటెయిల్సే వీళ్ళు కూడా రాశారు. కానీ గమ్మత్తు ఏమిటంటే సాక్షి వాళ్ళు దాన్ని కంప్లీట్గా ట్విస్ట్ చేసి వక్రీకరించి ఏపీసీఐడి ఈ కేసును మూసేసింది, కానీ ఈడీ మాత్రం చంద్రబాబు నాయుడు మీద ఇంకా దర్యాప్తు చేస్తోంది అని పూర్తిగా వక్రీకరించి రాశారు. కానీ అది నిజం కాదు.